హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా చచ్చిపోతాను బావా అని చెప్పేసి నక్షత్ర వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే అవేమీ పట్టించుకోకుండా కారులో వెళ్ళిపోతాడు. ఇక నక్షత్ర అలా వెనక్కి అడుగులు వేస్తూ ఉన్నప్పుడు కాలు స్లిప్ అయిపోయి బిల్డింగ్ పైనుండి నక్షత్ర కింద పడిపోతుంది. తర్వాత ఏమో ఇక వంశీ ఒక బ్యాగ్ తీసుకొచ్చి, ఇందు నీకోసం ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటే చెప్పుకో చూద్దాం అని చెప్పేసి వంశీ అంటాడు. కొంప తీసి మా అత్తయ్య కట్నం ఇచ్చేసిందా ఏంటి అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే గట్టిగా అరవకిందు, మా అమ్మ నాన్న దృష్టిలో అపూర్వ అత్తయ్య కట్నం ఇచ్చేసినట్టే అని చెప్పేసి ఇక వంశీ అయితే చూడు అంటూ ఆ బ్యాగులు ఓపెన్ చేసి మూడు కోట్లు అని వంశీ బ్యాగులు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటే, ఏంటండి ఇది, ఇంత డబ్బు మీరెక్కడి నుండి పుట్టించారండి అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, పుట్టించడానికి నేనేమైనా లక్ష్మీదేవి కొడుకునా, ఇందు మొగుణ్ణి జస్ట్ మాయ చేస్తున్నాను అని చెప్పేసి వంశీ అనగానే నాకేమీ అర్థం కాలేదండి అని చెప్పేసి ఇందు అడుగుతుంది. పైనున్న ఐదు వందల నోట్లు మాత్రమే ఒరిజినల్ నోట్లు, కిందున్నవన్నీ చిత్తు కాగితాలు అని చెప్పేసి వంశీ చెప్పగానే, ఏంటండి ఇవన్నీ ఒరిజినల్ నోట్లని మా అత్తయ్య ఇచ్చింది అని చెప్పి అత్తయ్య మామయ్యల్ని నమ్మిస్తారా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అవును వాళ్ళని ఇప్పుడు నమ్మించబోతున్నాను అని చెప్పేసి వంశీ అంటాడు. ఒకవేళ దొరికిపోయామే అనుకోండి, చిత్తు కాగితాల్లో నన్నేసి తగలబెట్టేస్తారు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, కంగారు పడికే నా కరీనా కపూర్, నీకేం కాకుండా చూసుకునే బాధ్యత నాది, నేనే మీ అత్త మామల్ని మేనేజ్ చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక వంశీ అయితే అమ్మ నాన్న ఎక్కడున్నారు అని చెప్పేసి ఇంట్లోకి వచ్చి కేకలు వేస్తూ ఉంటే, రే అడ్డగడిత ఏంట్రా నీ గావు కేకలు, ఏం కొంపలు మునిగాయని అరుస్తున్నావు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న వెంకటేశ్ అంటూ ఉంటే, గావు కేకలు కాదు నాన్న ఇవి కెవు కేకలు అని చెప్పేసి వంశీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సౌందర్య వచ్చి, వంశీ ఆ బ్యాగులు ఏంటి నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇంకా అర్థం కాలేదా అని చెప్పేసి వంశీ అనగానే, ఆ నాకు అర్థమైపోయిందిరా అంటే అపూర్వ గారు అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, అవును పిలిచి మరీ చేతిలో పెట్టారు కట్నం, ఎంతో తెలుసా మూడు కోట్లు అని చెప్పేసి వంశీ చెప్పగానే, ఏంటి మూడు కోట్ల అని చెప్పేసి ఇక సౌందర్య వెంకటేష్ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటే, ఇక వంశీ అయితే చూడండి నాన్న మూడు కోట్లు, అసలైతే రెండు కోట్లు ఇవ్వాలంట, కానీ లేట్ అయింది అని చెప్పేసి ఇంకొక కోటి కూడా ఇచ్చారు, అలాగే నాకు కోటింగ్ కూడా ఇచ్చారు అని చెప్పేసి వంశీ చెప్పగానే, ఎందుకురా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే, అదే నాన్న నాకు ఫస్ట్ నైట్ అవ్వలేదు అని చెప్పేసి నన్ను తిట్టారు, ఆ తిట్లన్నీ యాజ్ స్టేజ్గా మిమ్మల్ని తిట్టమని కూడా చెప్పారు అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, మీ ఫస్ట్ నైట్ అవ్వలేదని ఆవిడకెలా తెలిసిందిరా అని చెప్పేసి సౌందర్య అడగగానే, పెద్దింటోళ్ళమ్మ తెలుసుకోవాలి అనుకుంటే ఎలాగైనా తెలుసుకుంటారు, వాళ్ళు ఎలా తెలుసుకున్నారో మనం తెలుసుకోవడం ముఖ్యమా, ఈ డబ్బు తీసుకోవడం ముఖ్యమా అని చెప్పి వంశీ చెప్పగానే, అవన్నీ ఇప్పుడు ఎందుకే, ఈ డబ్బులన్నీ లెక్క ఎట్టేసి అమ్మాయికి అబ్బాయికి వెంటనే శోభనం ఏర్పాటు చేద్దాం అని చెప్పేసి వెంకటేష్ ఇక ఆ డబ్బులు అన్నింటినీ కూడా లెక్క పెట్టడం మొదలు పెట్టబోతూ ఉంటే, ఆగండి నాన్న, గుడిలో ఈ డబ్బుకి పూజ చేయించాను, పెద్ద మొత్తంలో ఉంది అని అర్థమైన పంతులు పైకి కిందికి చూసి నోరు ఎల్లబెట్టేసి పంచాంగాన్ని పటాపటా తిప్పి చిటికెన వేలు నుండి బొటన వేలు వరకు ఒకటికి పదిసార్లు లెక్క పెట్టి, బాబు ఇది పెద్ద మొత్తము, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అమృత గడియల వేళల్లో డబ్బు లెక్క పెట్టడం మొదలు పెట్టారు అంటే ఇక లైఫ్ అంతా డబ్బులు లెక్క పెడుతూనే ఉంటారు అని చెప్పేసి వంశీ చెప్పగానే, అది సరే కానీరా ఇందులో మూడు కోట్లు ఉన్నాయని గ్యారంటీ ఏముందిరా అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అడుగుతుంటే, అపూర్వ గారు ఇచ్చినప్పుడు చేతులు అరిగిపోయేంత వరకు లెక్క పెట్టింది నేనే కదా నాన్న, నా మీద కూడా నమ్మకం లేదు అని అనుకుంటే నువ్వే లెక్క పెట్టుకోవచ్చు, ఆ తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి నిలబడడం లేదు అని చెప్పేసి మీరేడ్చి నన్ను ఏడిపించద్దు అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, ఏంటండి కన్న కొడుకుని అనుమానిస్తున్నారా, వాడు లెక్క పెట్టి తెచ్చాను అని అంటున్నాడు కదా అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, నేను కూడా అదే చెప్పబోతున్నానే, మధ్యలో నువ్వు అడ్డుపడ్డావు అని చెప్పేసి ఇక వెంకటేష్ అయితే మీరు ఎట్లా అంటే అలానే కానివ్వండి, ఏం చేస్తాము, రేపు అమృత గడియల్లోనే లెక్క పెడదాం అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే, ఏమే సౌందర్య అప్పటి వరకు ఈ రెండు బ్యాగుల్ని మన బీరువాలో భద్రంగా పెడతానే అని చెప్పేసి, రే ఈ బ్యాగ్ తీసుకోరా అని చెప్పి ఆ రెండు బ్యాగులు తీసుకుని బీరువాలో పెట్టడానికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక సౌందర్య, అమ్మ ఇందు ఈరోజు మీ ఫస్ట్ నైట్ అమ్మ, వెళ్ళి రెడీ అవ్వుపో అని చెప్పేసి ఇక సౌందర్య అంటూ ఉంటే, అత్తయ్య మా అత్తయ్య కట్నం డబ్బులు ఇచ్చేశారా అని చెప్పేసి ఇందు అడుగుతుంది. ఇచ్చేశారమ్మా, అయినా డబ్బులు ఏముందమ్మా, పిల్లలు మీరు ఆనందంగా ఉంటే మాకు ఇంకేం కావాలి అని చెప్పేసి సౌందర్య అనగానే, మీరు ఎంత బాగా చెప్పారు అత్తయ్య, మీరు ఎంత మంచోళ్ళు అని చెప్పేసి ఇందు అంటుంటే, సరే అమ్మా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి సౌందర్య అంటుంది. తర్వాత ఏమో వంశీ, ఏంటి ఏదో ఫస్ట్ టైం అన్నట్టు అంతలా సిగ్గుపడిపోతున్నావు, ఫస్ట్ నైట్ అందరికీ ఒకసారే జరుగుతుంది కానీ మనకి రెండోసారి జరిగిపోతుంది, అప్పుడేదో టెన్షన్లో అలా జరిగిపోయింది కానీ ఈసారి మాత్రం అస్సలు తగ్గేదేలా అంటూ వంశీ అంటూ ఉంటే ఇక ఇందు అయితే ఏం మాట్లాడకపోయేసరికి, ఏంటి నేను ఇంత ఉత్సాహంగా మాట్లాడుతుంటే నువ్వేమో అలా సైలెంట్గా ఉన్నావు అని చెప్పేసి ఇక వంశీ ఇందుని చూడగానే ఇందు డల్లుగా ఉండడం చూసి ఉత్సాహంగా ఉరకలేస్తూ ఉండాల్సిన మొహంలో టెన్షన్ కనపడుతుంది అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, మీకేంటండి మీ అమ్మ నాన్న ఆ చిత్తు కాగితాలు చూస్తే ఆ తర్వాత నా బతుకేమైపోతుందో అని నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి ఇందు అంటుంది. పిచ్చిదానా నేనుండగా నీకెందుకు టెన్షను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక పూర్ణి శారద ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక పూర్ణి అయితే ఎంతగానో ఏడుస్తూ అసలు అన్నయ్య ప్రేమలో పడతాడు అని అనుకోలేదు, ప్రేమలో పడకపోయినా బాగుండేది, ఇంతలా బాధపడకుండా ఉండేవాడు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, ఊరుకవే ఏంటి ఆ మాటలు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అసలు అన్నయ్య లైఫ్లో ఇలా జరుగుతుంది అని అసలు అనుకోలేదు పెద్దమ్మ, అయినా మీరే ఇలా అధైర్యపడిపోతే అన్నయ్యకి ధైర్యం ఎవరు చెప్తారు పెద్దమ్మ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, వాడు మొండోడ్రా, వాడు బండరాయిలా అయిపోయాడు, వాడే మమ్మల్ని ఓదారుస్తున్నాడు, వాడే మాకు ధైర్యం చెప్తున్నాడు, అసలేం జరగనట్టు మొండిగా ఉంటున్నాడు, గుండెల్లో ఎంత భారం మోస్తున్నాడో తల్లిగా నాకు అర్థమవుతుంది అని చెప్పేసి శారద ఇక ఏడుస్తూ ఉంటే, పెద్దమ్మ ప్లీజ్ ఏదో కాసేపు ఓదార్పుగా ఉందాము, ధైర్యానికి కాసిన్ని మాటలు చెప్దాము అని వచ్చాను, అంతేకాని ఇలా మిమ్మల్ని ఏడిపించడానికైతే కాదు. అయినా అన్నయ్యకేం తక్కువ పెద్దమ్మ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అదేరా అదే నేను కూడా అడుగుతూ ఉన్నాను, నా కొడుక్కి ఏం తక్కువ అని చెప్పి ఆ భూమి కాదు అనింది అని చెప్పి శారద అనగానే, పెద్దమ్మ ఇక్కడ పాయింట్ ఎక్కువ తక్కువ కాదు, భూమి ఇంకెవరినో ప్రేమిస్తుంది అని చెర్రీ చెప్పబోతూ ఇక భూమి చెప్పొద్దు అన్న విషయాన్ని గుర్తు చేసుకొని, అదే పెద్దమ్మ తను ఇంకెవరినో ఇష్టపడుతూ ఉన్నట్టుంది పెద్దమ్మ, అయినా ఇలా ఇష్టపడడానికి ఇష్టపడకపోవడానికి కారణాలేవి ఉండవు పెద్దమ్మ, అన్నయ్య భూమిని ఇష్టపడ్డాడు కానీ భూమి అన్నయ్యని ఇష్టపడలేదు అంతే అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, చిన్నప్పటి నుండి వాడు నన్ను ఏది అడగలేదురా, మొట్టమొదటిసారిగా ఒకే ఒక్కసారి భూమిని అడిగాడు, అది కూడా తీర్చలేకపోతున్నాను అని చెప్పేసి శారద బాధపడుతూ ఉంటే, అదిగో మళ్ళీ భూమి భూమి అంటున్నారు, భూమి దగ్గరే ఆగిపోతున్నారు, భూమి తప్ప ఇంకెవరు లేరా? ఆ పాయింట్ దగ్గర నుండి ఆలోచిద్దాం పెద్దమ్మ, భూమి కంటే తలదన్నే అమ్మాయిని వెతికి పట్టుకొని మరీ అన్నయ్యకి పెళ్లి చేద్దాం. పేపర్లో అన్నయ్య ఫోటో వేస్తే సంబంధాలు వేలల్లో వస్తాయి, అన్నయ్య క్యారెక్టర్ చూసి ఏ అమ్మాయి అయినా సరే అన్నయ్యకి ఫిదా అయిపోతుంది. అన్నయ్య ప్రేమించే అమ్మాయి కాదు పెద్దమ్మ, అన్నయ్యని ప్రేమించే అమ్మాయి కావాలి మనకిప్పుడు. సంబంధాలు వెతికేద్దాం పెద్దమ్మ సరేనా అని చెప్పేసి చెర్రీ ఇక శారదాతో అంటూ ఉంటే, ఇక అప్పుడే గగన్ రావడం చూసి, హలో సోదరా నీ గురించే మాట్లాడుకుంటున్నాం, హండ్రెడ్ ఇయర్స్ నీకు అని చెప్పేసి ఇక చెర్రీ అంటూ ఉంటే, బ్రతికించే వరము ఆ బ్రహ్మ నీ చేతికి ఇచ్చాడే అనుకో, హండ్రెడ్ ఇయర్స్ ఏంటి థౌజండ్ ఇయర్స్ అయినా బతికేలా చేస్తావు అని చెప్పేసి ఇక గగన్, ఏంట్రా ఇలా ఊడిపడ్డావు, పలకరించడానికా పరామర్శించడానికా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదేంటి సోదరా అలా అడుగుతున్నావు అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏం లేదురా, పలకరించడానికి అంటే గన హ్యాపీ, అదే పరామర్శించడానికి అయితే గన ఇక్కడ ఎవరం బాధలో లేము అని చెప్పి క్లారిటీ ఇవ్వడం కోసం. అమ్మకేదో రీల్స్ వేస్తున్నట్టున్నావు, కొంచెం జాగ్రత్తగా వెయ్యి, పక్కన నీ సోదరి ఉంది, తేడా వస్తే గన తాట తీస్తుంది అని చెప్పేసి ఇక గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో శారద, చూసావారా ఇది వాడి వరస, ఏమీ జరగనట్టుగా గుండెల్లోని బాధనంతా గుండెల్లోనే దాచేసుకుంటున్నాడు. ఏడిస్తే ఎంతో కొంత బాధ ఆ ఏడుపుతో అయినా పోయేది, కానీ ఆ బాధని లోపలే దాచుకొని ఏమైపోతాడో ఏమో అని భయంగా ఉందిరా అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ అయితే, నువ్వు ఎమోషనల్ అవ్వకు పెద్దమ్మ, అన్నయ్యని పెళ్లి కొప్పించే బాధ్యత నాది, అన్నీ సెట్ అయిపోతాయి సరేనా అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గగన్ దగ్గరికి వెళ్ళి, సోదరా నిజంగానే నీకేం బాధ లేదా అని చెప్పేసి చెర్రీ అడగగానే దేనికిరా అని చెప్పేసి గగను అడుగుతాడు. అదే సోదరా భూమి నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పింది కదా దాని గురించి అని చెప్పేసి చెర్రీ అనగానే, నా మనసులో మాట నేను చెప్పాను, తన మనసులో మాట తను చెప్పింది, అందులో బాధపడడానికి ఏముందిరా అని చెప్పేసి గగను అంటాడు. చాలా సింపుల్గా చెప్పేశావు సోదరా, అమ్మో నీ ప్లేస్లో ఇంకెవరున్నా కూడా ఇంత క్యాజువల్గా ఉండరు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే, యాక్చువల్గా నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను, నేను పెద్దమ్మ కలిసి ఒక డెసిషన్ తీసుకున్నాము, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, వద్దురా అని చెప్పి గగను అంటూ ఉంటే, అదేంటి సదరా పెళ్లి చేసుకోవా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. చేసుకోను, చేసుకోవాల్సి వస్తే భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగను చెప్పగానే ఇక చెర్రీ అయితే ఎంతగానో షాక్ అయిపోతాడు. తర్వాతేమో భూమి శరత్చంద్ర దగ్గరికి భోజనం తీసుకొచ్చి, నాన్న భోజనం చేయకుండా ఇక్కడున్నారేంటి, ఏమైంది నాన్న? సరే ఇక్కడికే తెచ్చాను తినండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఊహు వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఎలా చెప్పనమ్మా, చెప్పడానికి నోరు రావడం లేదు, వదిలేసేయ్ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఈ కూతురు దగ్గరే దాచేస్తున్నారా, వద్దులేండి అయితే చెప్పకండి, మీ బాధని మీలోనే దాచుకోండి, నా ఆకలిని నాలోనే దాచుకుంటాను, ఈ పూటకి నేను కూడా తినను అని చెప్పేసి భూమి అనగానే, ఏంటి నువ్వు ఇంకా భోజనం చేయలేదా అని చెప్పి శరత్చంద్ర అడగగానే, మీరు తిన్నాక తిందాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. నా మనసులో బాధ చెప్పకపోతే నువ్వు కూడా తినను అంటావు అంతే కదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే, ఏమని చెప్పనమ్మా, నీకు ఎదురు కాబోయే సంతోషాన్ని తలుచుకొని ఈరోజు నేను బాధపడుతున్నాను అని చెప్పనా అని శరత్చంద్ర అనగానే, ఏం చెప్పాలి అనుకుంటున్నారో సూటిగా చెప్పండి నాన్న అని చెప్పేసి భూమి అడుగుతుంది. అది కాదమ్మా, రేపు నువ్వు నా కూతురు అయిపోతున్నావు అని చెప్పి నేను ఎంతగానో ఆనందపడిపోతున్నాను, కానీ ఆ తర్వాత నీ కన్నవాళ్ళు వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అన్న ఆలోచన వచ్చిందమ్మా. ఆ ఒక్క ఆలోచనతో మనసంతా దిగులు కమ్మేసిందమ్మా. రేపు నీకు ఎదురయ్యే సంతోషాన్ని చూసి సంతోషపడాలో లేదు అంటే బాధపడాలో అర్థం కాని పరిస్థితి కదా ఇది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో నాన్న మీరే నా సంతోషం, మీరే నాకు నాన్న, మీరు దిగులు పడినట్టు రేపు నా కన్న వాళ్ళు వచ్చినా కూడా నేను వాళ్ళతో వెళ్ళిపోను నాన్న, మాటిస్తున్నాను, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రకి మాటిస్తుంది. నిజమేనా అమ్మ అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, మీకు నా మాట మీద నమ్మకం లేదా? సరే అయితే మీలో సగమైన నా ప్రాణానికి ప్రాణమైన శోభాచంద్ర గారి మీద ఒట్టు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని భూమి చెప్పగానే, చాలమ్మా ఈ మాట చాలు, ఎంతో ధైర్యంగా ఉంది నాకు అని చెప్పేసి శరత్చంద్ర ఎమోషనల్ అయిపోతూ ఉంటే, అయ్యో నాన్న ఏంటిది చిన్నపిల్లాడిలాగా, ఫస్ట్ మీరు భోజనం చేయండి నాన్న అని చెప్పేసి భూమి ప్లేట్ ఇవ్వబోతూ, లేదు లేదు నాన్న మీరు ఇప్పుడు చిన్నపిల్లాడు కదా, అంటే నేను మీకు ఇప్పుడు అమ్మని నేనే తినిపిస్తాను అని చెప్పేసి భూమి ఎంతో ప్రేమగా శరత్చంద్రకి భోజనం తినిపిస్తూ ఉంటే, ఇక ఇదంతా చూసిన గోరింటాకు సుజాత అయితే, అమ్మ బాబోయ్ ఈ పిల్లేంటి షాకుల మీద షాకులు ఇచ్చేస్తుంది, అసలు ఈ షాకులన్నీ చూడాల్సింది అపూర్వ కదా, తెచ్చేద్దాం అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వెళ్తుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర కళ్ళల్లో కన్నీళ్లు చూసి, ఏమైంది నాన్న కారంగా ఉందా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, లేదమ్మా నిన్ను చూస్తూ ఉంటే నా శోభని చూస్తూ ఉన్నట్టు ఉంది, అదే ప్రేమ అదే మమకారం, నా శోభ బ్రతుకున్నప్పుడు నన్ను ఇలాగే కూర్చోబెట్టి నాకు గోరు ముద్దలు తినిపించేది, నన్ను చిన్న పిల్లాడిలాగా చూసుకునేది, నేను అన్నం తినకపోతే తను విలవిలలాడిపోయేది, నువ్వు అచ్చం మా అమ్మలా కనిపిస్తున్నావా అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక భూమి అయితే ఆ మాటలకి ఎంతగానో మురిసిపోతూ మీరు తినండి అని చెప్పేసి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. శరత్చంద్రకు భూమి భోజనం తినిపించడం చూసిన అపూర్వ అయితే ఎంతగానో షాక్ అయిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.